విష్ణు సహస్రనామము నలభై ఒకటవ అధ్యాయము. ఉద్భవ క్షోభనో దేవ శ్రీగర్భ పరమేశ్వర కరణం కారణం కర్త వికర్త గహనో గుహ. ఓం ఉద్భవాయ నమః. ఈ విశ్వమునకు మూల ఉపాధి పరమాత్మ. ఈ జగత్తు పరమాత్మ నుండి ఉద్భవించినది, అందుకే ఉద్భవుడు అనబడుచున్నాడు. మరొక విధంగా చూచినచో మరలా మరలా జీవులుగా జన్మించుటచే ఉద్భవుడని తెలియబడుచున్నాడు. ఉద్భవుడైన విష్ణువుకు నమస్కారము. ఓం క్షోభనాయ నమః. చైతన్యమునకు క్షోభ అని అర్థము. దేహమందు ఆత్మ లేకుండానట్లయిన జీవికి క్షోభ ఉండేది కాదు. ప్రకృతికి పురుషునకు చైతన్యము పరమాత్మ వలన కలుగుచున్నది. ఆత్మ చైతన్యము వ్యక్తులు తమ జీవితమందు కర్మలు నిర్వహించుచున్నట్లు చేయుచున్నది. ఆత్మ లేకుండా జీవులు జడముగా ఉండేవారు. జీవితమునకు చైతన్యవంతము చేయు ఆత్మ క్షోభనమని తెలియబడుచున్నది. క్షోభనుడగు విష్ణువుకు నమస్కారం. ఓం దేవాయ నమః. దివ్యతి ఇతి దేవః అని శృతివాక్యము. ఆనందమందు తెలియాడు అటువంటి వాడని అర్థము. మరియు దివ్యతి శబ్దమునకు జయించు, ప్రకాశించు, పొగడు అని కూడా అర్థములు కలవు. నిత్యము సృష్టి స్థితి లయ అనబడు లీలలందు వినోదించుటచే విష్ణువు దేవుడు అనబడుచున్నాడు. భక్తులచే పొగడబడుచు విశ్వచైతన్యముగా జీవులన్నిటిలో ఎందు ప్రకాశించుటచే శ్వేత స్వరుణోపనిషత్తు ఒకే ఒక దేవుడు విష్ణు అని స్పష్టము చేయుచున్నది. విష్ణుదేవునకు నమస్కారము. ఓం శ్రీ గర్భాయ నమః. శ్రీ అనగా ఐశ్వర్యము, సకలైశ్వర్యములకు నిలయమగుటచే శ్రీగర్భుడని నామం విష్ణువునకు సార్థకమగుచున్నది. విశ్వమంతయు పరమాత్మ యందున్నది అనగా విశ్వమందు వ్యక్తమైన సకలైశ్వర్యములు పరమాత్మ యందు కలవని భావము. శ్రీగర్భునకు నమస్కారము. ఓం పరమేశ్వరాయ నమః. దేవతలందరకు ఉత్తమ దేవత అని భావము. ఒకే ఒక చైతన్యము దేవతలందరి యందు ప్రజ్వలించుచున్నట్లు భావించవలెను. విష్ణువు సర్వశక్తి సంపన్నుడు, మహామహిమాన్వితుడొకటచే పరమేశ్వరుడని పిలువబడుచున్నాడు. పరమేశ్వరునికి నమస్కారము. ఓం కరణాయ నమః. కరణమనగా పనిముట్టు, సాధన తమం కరణం అని వైయాకరణులు చెప్పుచుందరు. అనగా సాధనమును ఉపయోగించు దానిని కరణమందురు. ఈ విశ్వసృష్టికి నైమిత్తిక కార కారకుడు అగుటచే విష్ణువు కరణునిగా వర్ణింపబడుచున్నాడు. కరణుడైన విష్ణువుకు నమస్కారం. ఓం కారణాయ నమః. కారణమనగా ఉపాధి అని అర్థము. ఈ విశ్వమునకు ఉపాధి అగుట చేత విష్ణువు కారణుడను నామము కలిగినది. ఉపాదన కారణమగుట చేతను నైమిత్తిక కారణుడగుట చేతను కూడా విష్ణువు కారణుడగుచున్నాడు. విశ్వము విష్ణువు నుండి ఉదయించుట వలనే విష్ణువు కారణుడని తెలియచున్నది. విశ్వము తన నుండి జనించుటకు కారణభూతుడగుటచే కారణుడని మరికొందరు వ్యాఖ్యాతల అభిప్రాయము. కారణుడైన విష్ణువుకు నమస్కారము. ఓం కర్తే నమః.
కర్మ చేయువాడు కర్త. ఆత్మ యొక్క అస్తిత్వము చేత కర్మలు చేయుట జరుగుచున్నది. కర్మలను శరీరావయములు నిర్వర్తించినప్పటికీ వాటికి ఆత్మ కర్తగా భావించబడుచున్నది. ఎందుచేతనగా ఆత్మ చైతన్యము కలిగి అవయములు వాటి వాటి కర్మలను చేయగలుగుచున్నవి. సృష్టి స్థితి లయలనే కర్మలను స్వేచ్ఛగా జరుపుటకు పరమాత్మ కర్తయగుచున్నాడు. కర్త అయిన విష్ణువుకు నమస్కారము. ఓం వికర్తే నమః. అనంతమైన వివిధ రూపములను సృష్టించుట చేత వికర్త అని పిలువబడుచున్నాడు. తన నుండి తను అనేక రూపములు ధరించి అవతరించుట చేత కూడా విష్ణువు వికర్త అనబడుచున్నాడు. వికర్తయగు విష్ణువుకు నమస్కారము. ఓం గహనాయ నమః. గహనమనగా తెలియజాలనది అని అర్థము. మనకు తెలిసిన సాధనల ద్వారా తెలియజాలని వాడు పరమాత్మ. జ్ఞానేంద్రియములచే తెలియదగు పదార్థము కాదు. జ్ఞానేంద్రియములకు చైతన్యము కలిగించువాడు పరమాత్మ. అనగా జ్ఞానేంద్రియములచే గ్రహింపజాలని వాడు కనుక గహనుడు. గహనుడైన విష్ణువుకు నమస్కారము. ఓం గుహాయ నమః. హృదయమును గుహయందు నివసించుటచే గుహయుడని విష్ణువుకు నామం కలిగినది. హృదయము అవయముల వెనక దాగి ఉండుటచే గుహ అని చెప్పబడుచున్నది. పరమపురుషుడైన విష్ణువు జీవుల హృదయమందు రహస్యముగా దాగి ఉన్నట్లు స్మృతులు తెలియజేయుచున్నది. నిహితం గుహయ అని ముండోకోపనిషత్తునందు కలదు. నేను మాయావృతుడను కాన అందరూ నన్ను గ్రహింపజాలరని కృష్ణ భగవానుడు చెప్పి ఉన్నాడు. గుహుడైన విష్ణువుకు నమస్కారము. ఓం నమ నమో భగవతే వాసుదేవాయ.